హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు, మొత్తం 2 షాపులు అండి మాయి. 3వ నెంబర్ వచ్చేసి శారీస్ అండి, 14 వచ్చేసి రెడీమేడ్. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కలెక్షన్ అండి.
Okay
అన్నీ కూడా ఏంటంటే మనకి సమ్మర్ అనేది వచ్చేసిందండి. కాటన్ శారీస్లోనే హెవీ క్వాలిటీ తక్కువ ప్రైజెస్లో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందుకని మనకి Jaipur cotton, Malai cotton, Bombay cotton అనేది స్పెషల్ ఐటమ్ అనేది తెప్పించామండి. ఇది వచ్చేసి మనకి బాంబే మలై కాటన్ వస్తుందండి.
okay okay
Bombay malai కాటన్లోనే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
okay
designs చూసుకుంటే ఇది వచ్చేసి మనకి ఇలాగా బార్ డిజైన్తో బార్డర్లో వచ్చి పికాక్ డిజైన్ అనేది వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మొత్తం కూడా మనకి ఇక్కత్ స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే, నైస్ అండి. And main sari colour combination కూడా చాలా బాగుంది. అండ్ అలాగే మీకు పికాక్ డిజైన్స్ ఇలా మనకు డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్స్ అనేది వస్తుంది. రెండింటికి కూడా మనకు ప్యాటర్న్ వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. And tie and dye type వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా టై అండ్ డై టైప్ అనేది వస్తుంది. వన్ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం. మనకు పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది కూడా ఎలా వస్తుంది అనేది కూడా ఒకసారి చూద్దాము. ఇది grey colour and yellow colour combination వస్తుందండి. All over పళ్ళు పార్ట్.
మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం.
ఓకే
పళ్ళు వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ ఏంటంటే సెల్ఫ్ కలరే వచ్చి ప్లెయిన్ మీద మనకి శారీకి బార్డర్ ఏ కలరు ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ ఇలాగా హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుందండి.
ఓకే,
ఇవి మనకి బయట మార్కెట్ అంతా కూడా 400 ప్లస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 379 రూపాయలు మేడం.
379 రూపాయలు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే ప్యూర్ కాటన్ శారీస్, అందులోనూ మనకు 120 100 కౌంట్ వస్తాయండి. 100 కౌంట్ వచ్చినటువంటి శారీస్ అనమాట. మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful collection batik designs తో వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి బాంబే బాతిక్ కాటన్ వస్తుందండి.
ఓకే
బాంబే బాతిక్ కాటన్లోనే మనకి డిజైన్ అనేది ఇలా బాతిక్ డిజైన్ వస్తుందండి. ఈ డిజైన్స్ అన్నీ మనకేంటంటే శారీ నేతలోనే వస్తుంది కాబట్టి మనకి ఎన్ని వాషులకైనా డిజైన్ అనేది మాత్రం పోదండి. ఎందుకంటే మనకి పెయింటింగ్ స్టైల్లో ఉంది కదా, పోయిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం పోదు. ఇది కూడా మనకి ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
దీనికి ఏంటంటే మనకి సెల్ఫ్ కలరే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ అనేది చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది మేడం.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఓకే
ఇది కూడా మనకి 6 కలర్స్. రీసెలర్స్ ఎవరన్నా కావాలి అంటే చక్కగా ఒక 3-4 అయినా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి 469 రూపాయలు మేడం. అవునండి.
469 రూపాయలు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా వీరి దగ్గర వచ్చేసరికి మనకు that price అనేది హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ తీసుకుంటే ఇంత కాస్ట్, డబల్ తీసుకుంటే ఇంత, లేకపోతే మీకు హోల్సేల్ ప్రైస్ ఇలా అనేది ఏముండదండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తారు. అండ్ ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful colour combination and beautiful colour chart అండి. చాలా బాగుంది. అండ్ బాతిక్ డిజైన్ లో ఉన్నటువంటి ప్రింట్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకు ప్యూర్ కాటన్ వస్తుంది కదా మేడం?
ఇది కూడా మనకి ఏంటంటే ప్యూర్ 100% ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకి బాంబే బాతిక్ కాటన్ అనేది వస్తుంది. ఇవి colours చూసుకుంటే మనకి 8 కలర్స్ వస్తాయి మేడం.
Okay
డిజైన్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది చూడండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అనేది ఇలా ఫ్లవర్ బంచెస్తో హెవీగా అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం.
okay okay
పళ్ళు పాటు కూడా ఏంటంటే 1 మీటర్ దాకా అనేది పళ్ళు పాటు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజులు కూడా ఏంటంటే చాలా డిఫరెంట్గా మనకి ఇలాగా ప్లెయిన్ టైప్లో వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీగా ఉంటుంది.
okay
మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఏంటంటే పెద్ద పన్నా వస్తుందండి. శారీ పన్నా కదా, చాలా పెద్దగా వస్తుంది.
okay sari పన్నా కాబట్టి పెద్దది వస్తుంది. ఓకే
కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే మనకి ఖచ్చితంగా సరిపోతుందండి. శారీ అయినా కానీ మనకి లెంతులు అనేవి 5.5 అనేవి పక్కాగా వస్తాయి. హెవీ కాటను.
ఓకే
మనకి ఇంకోటి ఏంటంటే వీటికి గంజి ఐరన్ అనేది అవసరం ఉండదండి. అలాగే కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 100కి 100% ప్యూర్ కాటను, అది కూడా హెవీ కాటన్ అనేది వస్తుంది.
ఓకే
ప్రైస్ చూసుకుంటే మనకి 459 రూపాయలండి. అవును మేడం.
459 రూపాయలు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ అలాగే శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ అనేది ఉంటుంది. ఏమాత్రం 20 రూపీస్ 50 రూపీస్ ఎక్స్ట్రా అనేది అస్సలు ఉండనే ఉండదండి. అంటే రీసేల్ పర్పస్ చేసుకునే వారు కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఈ చార్ట్లో మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు టై అండ్ డై టైప్ లో 2 కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకు ప్యూర్ కాటనే కదా మేడం?
ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి బాతిక్ డిజైన్లోనే చక్కగా దగ్గర దగ్గర బంచెస్ అనేవి దగ్గర దగ్గరగా వస్తాయండి.
ఓకే
బార్డర్ చూసుకుంటే శారీకి మనం ఇంతకు ముందు ఏంటంటే బాతిక్ కాటన్లో సెల్ఫ్ డిజైన్ సెల్ఫ్ బార్డర్ చూపించాం మేడం. ఇవేంటంటే ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి డిజైన్ కూడా శారీ డిజైన్తో సంబంధం లేకుండా ఇలా డిఫరెంట్గా అనేది వస్తుందండి.
ఓకే
ఇది కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి వీటికి కూడా ఏంటంటే బ్లౌజులు కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి ప్లెయిన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
అలాగే పళ్ళు కూడా చూడండి చాలా హెవీగా మనకి ఇంత ఫుల్ హెవీగా వస్తుంది. పళ్ళు పాటు కూడా మనకి 1 మీటర్ పైన అనేది వస్తుంది. మనం ఇప్పుడు చూపించేది ఏంటంటే డబల్ ఫోల్డింగ్లో ఉంది కదండి, పెద్ద పళ్ళునే వస్తుంది, చిన్న పళ్ళు అనుకుంటారు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ చూడండి చాలా డిఫరెంట్గా, ఇంతకు ముందు బాతిక్ కాటన్లో రాని విధంగా మనకి ఏంటంటే ప్లెయిన్ వచ్చేసిన హ్యాండ్స్ కాడ వచ్చేసి ఇలా కడీ బార్డర్ వస్తుంది, ప్లస్ షిబోరి డిజైన్.
ఓకే
శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో షిబోరి డిజైన్ అనేది వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ ఐటము. ఇది ప్రైస్ చూసుకుంటే 479 రూపాయలండి.
479 79 రూపాయలు.
79 రూపాయలు. మనకి సెట్కి వచ్చేసి మొత్తం 8 కలర్స్ వస్తాయి మేడం. 8 కలర్స్ కాకపోయినా కనీసం ఒక 4 శారీస్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనం ఇచ్చే ప్రైస్లో బయట మార్కెట్లో ఎక్కడా కూడా మనం ఇచ్చే క్వాలిటీ మనం ఇచ్చే ప్రైజెస్లో మాత్రం బయట ఎక్కడా ఉండవు మేడం. మనం ఇంతకు ముందు కూడా కాటన్ శారీస్ వీడియోలో అనేవి చాలా పెట్టాము. అందరూ కూడా మీ దగ్గర శారీస్ బాగున్నాయి, మాకు మళ్ళీ తీసుకురండి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు పర్టికులర్గా మన వీడియో మొత్తం కూడా ఫుల్ కాటను, అది కూడా లేటెస్ట్ డిజైన్స్తో అనేది చూపిస్తున్నాం మేడం.
లేటెస్ట్ డిజైన్స్, అందులోనూ ప్రైస్ తక్కువ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకు అప్కమింగ్ గా ఉన్నటువంటి డిజైన్స్ అన్ని కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
అవునండి,
That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు పిక్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు కాటన్ శారీసే వస్తుంది, షిబరి ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ అలాగే మనకు శారీకి వచ్చేసరికి ఆ టెంపుల్ బోర్డర్ టైప్ లో బ్లాక్ ప్రింట్స్ టైప్ లో వస్తుందండి. డాన్సింగ్ డాల్స్, ఫ్లవర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. ప్యూర్ కాటన్ కదా మేడం ఇది?
అవునండి. ఇది వచ్చేసి మనకి జైపూర్లోనే ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా జార్జెట్ డిజైన్స్. మనకి ఫ్యాన్సీ శారీస్ 1000 రూపాయలు 1200 అమ్మే జార్జెట్ శారీస్కి ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అదే డిజైన్లు అనేవి మనకి ఈ శారీస్లో వస్తుందండి. అది కూడా ప్యూర్ కాటన్ అనేది వస్తుంది.
ఓకే
మనకి శారీ విత్ బ్లౌజు డిజైన్ కూడా చూస్తే మేడం మనకి బార్డర్ అనేది టెంపుల్ బార్డర్ వస్తుంది కదా, ఒక్కో శారీకి ఒక్కో డిఫరెంట్ డిజైన్ అండి మనకి.
ఓకే. అండ్ అలాగే కడ్డీ బోర్డర్ కూడా ఉంది చక్కగా.
అవునండి, కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే,
కడ్డీ బార్డర్లో కూడా మనకి జరీ కడ్డీ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు పాటు చూసుకుంటే టెంపుల్లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంట్రాస్ట్లో అనేది మనకి ఇలాగా బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు వస్తుందండి.
పళ్ళు పార్ట్.
పళ్ళు కూడా హెవీ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇలా ప్లెయిన్ వచ్చేసి శారీ కలర్ ప్లస్ మనకి డిజైనర్గా అనేది హ్యాండ్స్ వరకు ఇలాగ బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది. వీటిలో మనం చాలా శారీస్ అనేవి అమ్మామండి, కానీ ఇంతవరకు రిమార్క్ లేని ఐటము. రీసేలర్స్ కూడా ఏంటంటే ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు. అది క్వాలిటీ కానివ్వండి, లెంతులు కానివ్వండి, ఏదైనా సరే 100కి 100% ప్యూర్.
ఓకే,
మనకేంటంటే క్వాలిటీ హెవీగా ఉంటుంది, గ్యారంటీ చెప్పుకోవచ్చు. ప్యూర్ కాటన్, అది కూడా హెవీ కాటన్, జైపూర్ కాటన్లో డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి మనకు ఒక్కో దానికి ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. మనకి టెంపుల్ బార్డర్లో ఏ కలర్ అయితే ఉంటుందో ఇదే కలర్ కాంబినేషన్తో పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుంది.
ప్రతి శారీ కూడా మనకి మొత్తం ఇవి బండిల్కి వచ్చేసి 7 కలర్స్ వస్తాయి. 7 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, 7 7 కలర్స్ అనేవి వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఇచ్చేది. బయట అంతా కూడా ఏంటంటే 550 600 అనేది పక్కాగా అమ్ముతున్నారండి. అది కూడా ఏంటంటే ఇంత హెవీ క్వాలిటీ అనేది లేదు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాం మేడం.
సూపర్ అండి. రీసేల్ చేసుకునే పర్పస్ గా మీరు ఏదన్నా ఇంత అమౌంట్ చేయాలి, ఇన్ని శారీస్ తీసుకోవాలి, సెట్ లో సగం తీసుకోవాలి అలా అయితే రూల్ ఉండదండి. సో సెట్కి వచ్చేసి మీరు అవి రెండు అవి రెండు అవి రెండు అట్లా తీసుకొని మీ కలెక్షన్ ని కలుపుకొని హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఇంత అమౌంట్ కి తీసుకోవాలని కూడా రూల్ ఉండదు కాబట్టి ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేయాలి బిజినెస్ అనుకునే వారు కూడా ఆ 2000 రూపీస్కి మీరు తీసుకున్న, 5000కి తీసుకున్న మంచి కలెక్షన్ తీసుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. ఫుల్ సపోర్ట్ అనేది మనకు శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఎప్పుడు కూడా ఉంటుంది. సో ఈ డిజైన్లో మీకు నచ్చిన కలర్ ఏదైతే ఉండిందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు టై అండ్ డై టైప్ లో వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకు డిజైన్ వచ్చేసరికి బ్లాక్ ప్రింట్స్ డిజైన్స్ అనేది వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. 100% ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం ఇది?
ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ కాంట్రాస్ట్లో అనేది వస్తుందండి. మనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ శారీస్ మొత్తానికి కూడా ఏ కలర్కైనా మనకి బార్డరు పళ్ళు పార్ట్ అనేది ఒకే విధంగా అనేది వస్తుంది మేడం. మనకి ఏ కలర్కైనా కానీ డిజైన్ మారిద్ది కానీ పళ్ళు కలర్ అనేది సేమ్ కలరే వస్తుందండి.
ఓకే ఓకే
మనకి అన్నిటికి కూడా బార్డర్ అనేది శనగపిండి కలర్లోనే ఉంటుంది.
ఓకే
అదేవిధంగా మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా శనగపిండి కలర్లోనే వస్తుందండి.
ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి చక్కగా మంచి డిజైన్స్, జార్జెట్ డిజైన్స్, ఫ్యాన్సీ డిజైన్లు అండి. చూడ్డానికి ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంటుంది కానీ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి 499 రూపాయలండి.
499 రూపాయలు. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా మనకు డార్క్ షేడ్ లో చాలా చాలా మంచి రేర్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఈ సెట్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అగైన్ మనకు కాటన్ శారీస్ లోనండి. ఈ వీడియోలో అంతట్లో కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నటువంటి కాటన్ శారీస్ వీడియోస్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి కూడా మనకు టై అండ్ డే టైప్లో 2 కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. అండ్ అలాగే శారీ వచ్చేసరికి పక్కాగా మనకు 5.5 మీటర్ అనేది పక్కాగా ఉంటుంది. విత్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ వస్తుంది కదా మేడం బ్లౌజ్?
అవునండి, మనం ఒక శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాం చూడండి.
ఓకే
క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి శారీ లెంత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ప్యూర్ జైపూర్ కాటన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు పాట వచ్చేసి ఈ విధంగా హెవీగా అనేది ఉంటుందండి.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి కాంట్రాస్ట్ కలర్లో ఇలా బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇది కూడా ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, 499 రూపాయలు మేడం.
499 రూపాయలు. That price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. శారీ కూడా పక్కాగా మనకు 5.5 మీటర్ శారీ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ అనేది శారీ పన్నా వస్తుంది కాబట్టి ఎంత లావుగా ఉన్న వారికైనా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
And next beautiful collection అండి. ఇది మనకు వచ్చేసరికి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. జరీతో ఉన్నటువంటి లైన్స్ వస్తుంది మిడిల్ పార్ట్ అంతా కూడా. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ టైప్ లో ఉన్నటువంటి డార్క్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఏంటి మేడం ఇది ఏం కాటన్ వస్తుంది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి జైపూర్ కోటా కాటన్ అనేది మనకి మిక్సప్లో అనేది వస్తుందండి.
ఓకే
మనకి చూడండి, ఒక స్టెప్ అంతా కోటా కాటన్, ఒక స్టెప్ అంతా కూడా మనకి ఇలాగా జైపూర్ కాటన్ అనేది టై అండ్ డై డిజైన్లు అనేది వస్తుంది మేడం.
ఓకే.
మళ్ళీ మనకి ఏంటంటే మధ్య మధ్యలో ఇలాగ జరీ థ్రెడ్ అండి. ఇది జరీ ఏంటంటే మనకి జరీ కాదు, రఫ్గా ఉండదు. జరీలోనే మనకి చాలా థ్రెడ్ టైప్లో అనేది వస్తుంది.
స్మూత్ గా అంటే థ్రెడ్ టైప్ వస్తుంది అనమాట.
చాలా స్మూత్ ఉంటుంది, ముడత రావడం అట్లా ఏముండదు మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే బార్డర్ అయితే ఎలా అయితే వస్తుందో ఫుల్ షిబోరితో, అదే విధంగా మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే మలై కాటన్, కోటా కాటన్ అనేది మిక్సప్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
ఓకే
ఫుల్ కాంట్రాస్ట్లో అనేది వస్తుంది. ఇది మీటర్ దాకా అనేది ఉంటుంది. బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుందండి.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా షిబోరి డిజైన్, అది కూడా మలై కాటన్, కోటా కాటన్ మిక్సప్లో వస్తుంది. ప్లస్ జెరీ లైన్స్ కూడా వస్తాయండి మనకి శారీలో వచ్చినట్టు.
ఓకే.
క్వాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మొత్తం 7 కలర్స్ అండి. 7 కలర్స్ కూడా లైట్ చార్ట్ అనేది వస్తుంది. చాలా డీసెంట్ కలర్స్, క్లాసిక్ కలర్స్ అనేవి వస్తాయండి.
మంచి, అవును, మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయండి వీటిలో వచ్చేసరికి. ప్రైస్ ఎలా అన్నారు మేడం?
499 రూపాయలు మేడం.
499 రూపాయలు. That price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసేల్ పర్పస్ అయితే మాత్రం తప్పకుండా షాప్ ని విజిట్ చేయండి. కాటన్ శారీస్ లో మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. ఈ రోజు వీడియోలో నేను మీకు కంప్లీట్ అంతా కూడా కాటన్ శారీస్ చూపించానండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర కాటన్ శారీస్ కలెక్షన్ అయితే మాత్రం ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది. అండ్ శారీ బ్లౌజెస్ అయినా, అండ్ అలాగే లైనింగ్స్ కానివ్వండి, ఫాల్స్ కానివ్వండి, పట్టు శారీస్, కుప్పడం శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇలా మనకు వర్క్ శారీస్ కూడా వీరి దగ్గర వచ్చేసరికి కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా ఎప్పటికప్పుడు ట్రెండింగ్గా ఉన్నటువంటి ఐటమ్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ అలాగే ఈ విధంగా మనకు డైలీ వేర్ శారీస్ కనుక చూసినట్లయితే లో ప్రైస్ నుంచి కూడా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి పెట్టుబడి చీరలు ప్రత్యేకంగా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. పెళ్ళిళ్ళకైనా అండ్ ప్రతిష్టలకి ఇలాంటి వాటికి కూడా వీరి దగ్గర నుంచి మంచి కలెక్షన్ అయితే తీసుకోవచ్చండి. సో తప్పకుండా ఒకసారి షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.